హలో గ్లాయిస్, మేము ప్రజెంట్గా అయితే శ్రీశైలం వెళ్తున్నాం. unexpected వెళ్తున్నాం ఇది కూడా, అందుకనేసి వీడియో తీస్తున్నాం. నైట్ టైం అయినా సరే అని టైం ల్యాప్స్ పెట్టి మరీ తీస్తున్నా వీడియో. జస్ట్ ఏదో ఇట్లా అప్లోడ్ చేద్దామనేసి. ముందు క్లిప్లో మాత్రం ఏం లేదు పెద్దగా, రోడ్డు మాత్రమే ఉంది. ముందర డ్యామ్ ఉంది, డ్యామ్ కాడ నుంచి అసలైన వీడియో స్టార్ట్ అవుతుంది. ఎంచక్క పండ్లు తోముకుంటే పాతాళ గంగలకైతే వెళ్తున్నాం. ముందల ముందల ఇంకా చాలా ఉన్నాయి చూపించేటి ఫన్నీ ఫన్నీ థింగ్స్ అయితే చాలా దాచిపెట్టిన. మేము ప్రెజెంట్గా అయితే కిందికి వచ్చేసినాం. మొత్తానికి డ్యామ్ వ్యూ పాయింట్ దగ్గరికి అయితే వచ్చేసినాం, పాతాళ గంగ సైడ్. ఇది స్నానాలు చేసే ప్లేస్ పాతాళ గంగ. ఇంకా మేము స్నానానికి అయితే వెళ్ళలే, జస్ట్ వీడియోస్ కోసం వీడియోస్ అయితే నేను తీసుకుంటున్నా. వాళ్ళ మొబైల్ అయితే ఒక బ్రోకి ఇచ్చేసినాం వీడియో తీయమని. మేమైతే స్నానాలు చేస్తున్నాము దాంట్లో దిగి ఫన్నీగా అయితే కొద్దిసేపు బాగానే ఆడుకున్నాము. కానీ అంత వీడియో అయితే
আর তোর মেয়েকে আর করিনি, কিন্তু ঠাকুরের কাছে বলেছি, ওটাই বড়। কি বল, তোমরা ভালো আছো তো?
మామ ఏమన్నా జోలానే పెట్టు మామ, టైం పాస్ అవుతలేదు. ఓ మామ ఏమన్నా జోలానే పెట్టు జరా.
ఏం జోలి పెడదాం, ఏం జోలి పెడదాం చెప్పు.
ఏమన్నా జోలి పెట్టు, నీ ఇష్టం, నీకు నచ్చింది చెప్పు. ఏదన్నా జోలి చెప్పు, టైం పాస్ చేయక.
జోలి అంటే ఏం లేదు, ఫస్ట్ దర్శనం చేసుకోవాలి. మెట్లు ఎక్కేసరికి మనకు ఉందిలే ఇంకా
ఏంటిది
అలసిపోతాం. లిఫ్ట్ పెట్టుకోవాలి మన కాడికి స్పెషల్గా.
ఆడుంది లిఫ్ట్ ఆల్రెడీ, మనతో పైసలు లేవు కానీ.
ఇంకా అట్లా చెప్పుకోవద్దు, లిఫ్ట్ లేదని చెప్పాలి.
వద్దు నాయన, మాకేం మాటలు ఉండంగా చరందాలు వాళ్ళ మాటతో.
వీడియో తాతని ఏం చెప్తాడు నీకు?
కైలాస శిఖరం మూలము ఆడ చూడరు ఎట్లుంటుంది మీకు, దడ దడ కొట్టిస్తారు, పిలుస్తారు. నేను దూరంకెళ్ళే ఇక్కడ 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 అంటాడు. మాటల కవాక్ అవుతాం మనం.
శివా శివ అప్పుడు వచ్చినప్పుడు 4 పాయల కార్లు అన్నావు, తెస్తామన్నాడు.
ఏమే శివనా సపోర్ట్ చేస్తలేవు?
ఇప్పుడు 8 వచ్చినాయి, మళ్ళీ ఆడుకోదమా కదా. అప్పుడు గడిపోయినాం పాతాళ గంగల కింద పోతున్నాం. పోతుంటే నీ మనసులో 4 టైర్ల బండి తేవాలని ఉంది, తెస్తావు, 4 చక్రాల బండి తేవాలని అన్నాడు. ఒకటే అంటే 2 అన్నాడు, 2 తెచ్చిండు.
మరి పోదామా మళ్ళీ కలుస్తుందా కాక?
ఏమో నాకు ఇట్లా అదేది స్పర్శ దోషం, అదేది ఏమంటారు పాముది, అది ఉందన్నకే నా వాము నొక్కిన.
నాకు దోషం
సర్పదోషం.
దాదా ఈడికా ఇక ఈడిపిస్తుందా?
పట్టుకో
ఏంటి కొత్త మ్యాటర్ స్టార్ట్ అయింది?
పట్టుకో పట్టు.
పాతాళ గంగ నుంచి మొత్తం మెట్లు అయితే ఎక్కి పైకి అయితే వచ్చేసినాము. కాళ్ళు అయితే మస్తు నొప్పి పట్టింది, లేక లేక చాలా రోజుల తర్వాత మెట్లు ఎక్కినందుకు. దర్శనం అయితే అయిపోయింది. కార్లోనే మొబైల్స్ అయితే పెట్టి వెళ్ళినాం. దర్శనం అంతా అయిపోయింది. ఇప్పుడు బయట షికార్లు తిరుగుదామని వచ్చాము.
ఇదేం బాయ్ ఇష్యూస్
మా మహేష్ గాడు ఉన్నాడు కదా, వాడిని బాగా తెలుసు అంట శ్రీశైలం అయితే.
గుర్తుంది నాకు, కానీ ఇదేం బాయ్ అనాలి.
అందుకనేసి వాడు అక్కడ ఇక్కడ తిప్పుతా ఉన్నాడు, మేము తిరుగుతూ ఉన్నాం. అని
వీడియో మాట్లాడుతా ఎప్పుడు చూసినా. మన గంగపురం స్టోరీలు తెలుసు, శ్రీశైలం స్టోరీలు తెలుసు.
అవి అయిపోయా. ఇంకా రాళ్ళు నిలబెడితే కోరికలు తీరుతాయి అంటారు. సో పెట్టి కుప్పలు కుప్పలు పెట్టి.
ఇప్పుడు వీడు ఎడుకో వంగవాడి పోవాలన్నాడు, నాకు అది కావాలి ఫస్ట్. రాళ్ళు తెడిచిపెట్టు, రాళ్ళు అన్నీ
నా మోటివేట్
అసలు ప్రతిదానికి తొందర ఎందుకు?
అట్లా రాళ్ళు నిలబెడితే నమ్మకాలు తీరుతాయి అన్నప్పుడు ఏమవుతుంది అంటే, ఓహో నేను ఆ మొక్కు మొక్కిన కదా, నిలబెట్టినా కదా, నిలబడ్డాయి కదా, తీరుతుందేమో. మనకు ఒక ఆలోచన అనేది తక్కువ అవుతుంది ఒక దాని మీద.
మా మామ ఇప్పుడు సైంటిస్ట్ అయ్యిండు, బాగా చెప్తున్నాడు జాతకాలు వినండి. రాళ్ళు నిలబెడితే ఏమవుతుంది, అవి నిలబెడితే.
అట్లా చెప్పినా
అవుతాడి వీడియో తీయరాదు.
తీస్తాం బామా. నేను నువ్వా నీ పని నువ్వు చేసుకోపా, పెట్టుపా.
ఇదే ఆ చిన్న గుహ, వంగవాడు పోవాలి వంగవాడు పోవాలి అన్నది కూడా ఇదే ఆ వంగి వెళ్ళేది.
లొకేషన్ సూపర్.
ఇక్కడ దేవుడు ఉంటాడు. ఈ దేవుడు నాగదేవతను మొక్కేసి ఆ సందులో నుంచి వెళ్ళి మాడే బయటికి వెళ్ళాలి, గుడి బయటికి వెళ్ళాలి.
రండి ఏం కాదు బ్రో, రండి ఏం కాదు కానీ
తిరిగినాక కట్టేయాలి.
ఫోన్ జోలు
పుణ్యంగా పోయి వచ్చేటప్పుడు
వస్తున్నావా?
వస్తుంది రాము, వీడియో తీస్తుంది.
రండి.
శివ పైకి లేవు ఒక నెత్తి.
యూట్యూబ్లో హైలైట్ అంటే ఇది ఇప్పుడు, అది కాదు శ్రీశైలం మొత్తం కాదు, ఇదే అసలైన హైలైట్ అంటే.
సేమ్ అరుణాచలం ఇట్లా ఉంటుంది.
అక్కడ బ్యాక్గ్రౌండ్ ఇక్కడ లింగం చెప్తివి
ఫోన్ ఫోన్ పట్టుకో.
చిన్న జర ఎప్పుడు మరి గుహలకి అయితే పోయొచ్చినాం కానీ
దానికి వరం అవసరం లేదు,
అరే నీకు దండం పెడతా పారా. ఏయ్
దర్గాలు ఉన్నారు గారు.
అరే అరే ఓకే.
ఆ గుహలాకున్న దాంట్లో నుంచి అయితే మొక్కేసి బయటికి అయితే వెళ్తున్నాం ఇప్పుడు కార్ దగ్గరికి. రిటర్న్ జర్నీ కూడా స్టార్ట్ చేసినాము. అంటే కింద పాతాళ గంగలకి ఆ బ్రిడ్జ్ సైడ్ వెళ్ళి కొద్దిసేపు స్విమ్మింగ్ చేద్దాం అనేసి అయితే పైనుంచి కిందికి అయితే వస్తున్నాము. కింద ఫుడ్ ప్రిపేర్ చేయిస్తున్నాము. కిందికి వెళ్తున్నాము. ఇది ఘాట్ దిగుతున్నాం, శ్రీశైలం ఘాట్.
నేను భయసాని యాదవ్ అట్లా చెప్తే వెనక జరిగేది మాత్రం నాకు ఎలాంటి సంబంధం లేదు.
ఆ నీళ్ళ దొబ్బుకొని ఎక్కువ కోసం పోదాం అనమాట.
ఖాళీగా ఎందుకు వెళ్తావు?
మా అడ్వెంచర్లు ఇవి. Hello guys, this is our adventures. మా ఎతికనే స్కార్పియో S11 లాగా మేము ఇట్లాంటి రాళ్ళ యుద్ధంలోకి తెచ్చి అలా పార్క్ చేసినాము. వచ్చి వరద వచ్చి డ్యామ్లో ఇచ్చిన అనుకో.
కిందికి అయితే వచ్చేసినాం. బట్ చిన్న వాటర్ ఫ్లో అయితే పోతుంది. మేము అవతలకి వెళ్ళాలి ఇప్పుడు. కెమెరా స్టాండ్ ఇవన్నీ తీసుకొని అవతలకి వెళ్ళాలి. బట్ చిన్న థమ్స్అప్ బ్రేక్ అయితే తీసుకుంటున్నాం ఇప్పుడు. తాగేసి ఇంకా స్విమ్మింగ్ దూకడమే ఇంకా నీళ్ళల్లో.
ఎట్లయితే అట్లా అయితే అట్లా అయితే.
డై కొట్టిన కొంచెం చూసి చెక్ చేసారా? సరే డై కొట్టచ్చా రాలేదేమంటున్నా? ఏ ముసలి
బాబు బాబు నీకు దండం పెడతా, నువ్వు ఆపరా, నువ్వు ఆపు.
పోతే పోతే టైం అయిపోతుంది, ఏం చేద్దాం?
ఇంకా రీల్స్ అయిపోయినాయి, బ్లాగ్ అయిపోయింది, అన్నీ అయిపోయినాయి.
ఓ గిడ గిడ నీ కాళ్ళ కాడ వచ్చిన చూస్తే గిడ
ఇంటికి పోవడమే మిగిలింది.
ఏడి
ఓ గిడ ఉరుకులాడుతలేవు గడ కాళ్ళ కాడ
దాన్ని
పోదామా?
ఫుడ్ అయిపోయిన వాడు చాలా అయిపోయాక రాలేదు.
ఇగో ఇగో ఆడ ఉలకాడ.
అవి వద్దండి వాళ్ళకు.
ఇంకా బయటికి అయితే వచ్చేసినాం. రిటర్న్ జర్నీ అయితే స్టార్ట్ చేసినాం. మంచిగా సాంగ్స్ పెట్టుకొని ఎంజాయ్ చేసుకుంటా ఇంటికి అయితే వస్తున్నాము.
குயிலோ மடியோடு பூலோகம் ஆனந்தத்தின் எல்லை.
బట్ ఏ మాటకు ఆ మాట, ఘాట్లో డ్రైవింగ్ చేయాలంటే థ్రిల్లింగ్ ఆ డ్రైవింగ్ మొత్తం.
இந்த பூமிக்கு கண்ணீர் சொந்தம் இல்லை. பச்சை கிளிகள் தோளோடு பாட்டு குயிலோ மடியோடு பூலோகம் ஆனந்தத்தின் எல்லை. இந்த பூமிக்கு கண்ணீர் சொந்தம் இல்லை. சின்னஞ்சிறு கூட்டுக்குள்ள சொர்க்கம் இருக்கு. அட சின்ன சின்ன அன்பில் தானே ஜீவன் இன்னும்.
ఈ సోదంతా చెప్తే వినటానికి బాగుంటుంది.